ఫ్రెండ్స్, ఎవరైతే ఎస్ఎస్సి జీడీ సంబంధించినటువంటిది కానీ అగ్నివీర్ సంబంధించినటువంటి ఎగ్జామినేషన్ కష్టపడి పాస్ అయ్యారు కదా, ప్రతి ఒక్కరికి నేను ఒకటే చెప్తున్నాను. సో మీరు ఇప్పటి నుంచి అయితే మీరైతే రన్నింగ్ అయితే ఫోకస్ అయితే చేయండి. వర్షం పడుతుందని చెప్పేసి మీరు నెగ్లెక్ట్ చేయడం, సో ఇంకా కాస్త టైం ఉంది కదా, డేట్ అయితే దగ్గరికి రాలేదు కానీ ఆర్మీ వాళ్ళు కావచ్చు, ఎస్ఎస్జిడి వాళ్ళు ఇంకా మనకి ఇంకా డేట్ అనౌన్స్ చేయలేదు కదా, టెండర్ అనేది కన్ఫర్మ్ కాలేదు అని చెప్పేసి మీరు ఇలా నెగ్లెక్ట్ చేయడం, ఇలా అయితే మీరైతే చాలా అయితే సఫర్ అయిపోతారు. ఓకేనా, మనకి సడన్గా డేట్ అయితే రావడం జరుగుతుంది అన్నట్టు. సో ఎట్ ఏ టైం మనకు డేట్ వస్తే మనం అయితే అంత స్పీడ్గా అయితే చేయలేం. మనకేంటంటే మళ్ళీ అసలు గ్రౌండ్లో చేస్తారా, మనకి ఇంకా కండక్ట్ చేస్తారా, రోడ్డు పైన కండక్ట్ చేస్తారా, ఒక క్లారిటీ అనేది ఇంకా మనకి ఎస్ఎస్సి వాళ్ళు ఇంకేం కన్ఫర్మ్ అయితే చేయలేదు. సో మనం ఈ పని ఏం చేయాలి, రెండు విధాలుగా అన్నిటికీ రెడీ అవుతూ ఉండాలి. వర్షం అనేది మనకి ఇప్పుడు సీజన్ అనేది రైనీ సీజన్ కాబట్టి సో మనం ఏం చేస్తామని అంటే దీంట్లో కూడా మనం గ్రౌండ్లో కూడా మనము పర్ఫెక్ట్గా రెడీ అయి ఉండాలి. రోడ్డు పైన అయినా కానీ సిద్ధంగా అయితే ఉండాలన్నట్టు. మీరైతే ప్రాక్టీస్ చేసేటప్పుడు రోడ్డు పైన అండ్ అదేవిధంగా గ్రౌండ్లో రెండు విధాలుగా ప్రాక్టీస్ చేయండి. మీ టైమింగ్ అనేది చెక్ చేసుకోండి. ఎవ్రీ వీక్ కూడా టైం చెక్ చేసుకోవడం అనేది చాలా మంచి పద్ధతి. టైం వేస్ట్ అయితే చేయకండి, నెగ్లెక్ట్ చేయకుండా మీరు ఇప్పటి నుంచి ప్రిపేర్ అయితే ఖచ్చితంగా అయితే గెటిన్ అవుతారు. ఓకేనా, ఆల్ the best.